బ్రహ్మపుత్రుడైన దక్ష ప్రజాపతి యజ్ఞానికి ముందు పూజలు చేసిన క్షేత్రం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాణిపాకం తర్వాత అంతటి ప్రాశస్త్యం కలిగిన ఆలయం ainavilli విఘ్నేశ్వర స్వామి ఆలయం. వాస్తవానికి కాణిపాకం కన్నా ముందే ఈ ఆలయం ఉందని స్థల పురాణం. గణనాథుడు స్వయంభువుగా వెలిసిన ఈ గణపతి క్షేత్రం అత్యంత మహిమాన్వితమైనది. ఇక్కడ స్వయంభువుగా వెలిసిన వినాయకుని నారికేల వినాయకుడు అని కూడా అంటారు. మనసులో ఏదైనా కోరికను కోరుకుని భక్తితో ఒక్క కొబ్బరికాయ కొడితే చాలు, కోరిన కోరికలు ఇట్టే తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక ఈ క్షేత్ర చరిత్రకు వస్తే, కృతయుగంలో బ్రహ్మపుత్రుడైన దక్ష ప్రజాపతి ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఈ స్వయంభూ vinayaka క్షేత్రంలో పూజలు జరిపాడని స్థల పురాణం. ఈ ainavilli విఘ్నేశ్వర క్షేత్రం కాణిపాకం వరసిద్ధి vinayaka క్షేత్రం కన్నా పురాతనమైనది. 14వ శతాబ్దంలో శంకరభట్టు రాసిన శ్రీ వల్లభ చరిత్రలో వివరించిన దాని ప్రకారం పూర్వం అయినవిల్లిలో స్వర్ణ గణపతి మహాయజ్ఞం జరుగుతుండగా వినాయకుడు ప్రత్యక్షమై అక్కడి వారిని అనుగ్రహించాడని, ఆ సమయంలో వినాయకుని హేళన చేసిన ముగ్గురిని స్వామి శపించాడని, ఆ తరువాతి కాలంలో వారే మోగ, చెవిటి, గుడ్డివారిగా జన్మించి కాణిపాకం వినాయకుని ఆవిర్భావాన్ని కనుగొన్నట్లుగా తెలుస్తోంది. ఇదండి ఈ క్షేత్రం యొక్క చరిత్ర. అంతేకాదు, సాధారణంగా దేవాలయాలు తూర్పుముఖంగా ఉంటే అయినవిల్లిలో మాత్రం స్వామివారు దక్షిణాభిముఖంగా మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం మార్చి నెలలో వినాయకునికి 1,00,000 పెన్నులతో విశేష పూజలు జరుగుతాయి. ముందుగా సప్తనదీ జలాలతో అభిషేకం చేసిన తరువాత 1,00,000 పెన్నులతో గణనాథునికి పూజ నిర్వహించి ఆ పెన్నులు పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు పంచిపెడతారు. ఇదండి ఈ క్షేత్రం యొక్క చరిత్ర మరియు మహత్యం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా ainavilli అనే ఒక గ్రామంలో ఉంది. ఈ ainavilli అనే గ్రామం అమలాపురానికి కేవలం 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అటు రాజమహేంద్రవరానికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు మీరు ఇంకా ఎన్నెన్నో చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Jai Ganesha.